హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని నా దేవుని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. డైరెక్ట్గా అయితే ఇవాళ మీతో మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇన్ని రోజులైతే మా బాబు బ్లాగ్ తీశాడు, కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అటు ఇటు జర్నీల వల్ల ఇబ్బంది అయిందండి. అందుకోసం ఇవాళ డైరెక్ట్ వీడియో, మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను.
సో కుకింగ్ వీడియో అయితే మేము ముందుకైతే వచ్చాం ఫ్రెండ్స్. వ్లాగ్స్ అయితే తీసుంటే సో హెల్త్ బాగాలేకుండే కొంచెం ఊళ్ళు తిరిగి అటు తిరిగి ఫంక్షన్లు తిరిగి టైం లేకుండే. సో ఈరోజు పర్టికులర్గా ఒక కుకింగ్ వీడియో అయితే మేము ముందుకైతే వచ్చాము. ఇప్పుడైతే హెల్త్ కూడా బాగుంది, మెడిసిన్ అయితే తింటున్నారు. సో అందుకే ఇంకా ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి.
రెగ్యులర్గా వస్తాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధగా ఉంది. ఈ 2 మంత్స్ నేను వీడియోలు సరిగ్గా వేయకపోవడం వల్ల మా బాబు అటు ఇటు కింద మీద పడి అయితే బ్లాగ్స్ అయితే కొన్ని వేశాడండి.
ఇప్పుడు మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. సో ఏం చేస్తున్నావు ఏంది ఈరోజు?
ఇవాళ biryani chicken fry చేస్తున్నా.
ఓహో, ఇంకా మళ్ళీ నాన్ వెజ్ రెసిపీతోనే వచ్చినావా? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, biryani chicken fry అయితే చేస్తున్నారు మా రెసిపీ.
బిర్యానీ వేరు, చికెన్ వేరా?
కాదు, biryani chicken fry. మన
సో నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ అయితే చూద్దాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఎంత కేజీ తీసుకున్నావా? 30 కేజీ.
ముప్పావు కేజీ ఉంటుంది.
సో ఇక్కడైతే 30 కేజీ చికెన్ అయితే తీసుకుని బిర్యానీ పీసెస్ లాగా అయితే కొట్టించారు.
చేసి మంచిగా ఫ్రెష్ చేసుకొని నిమ్మకాయ ఫస్ట్ ఒకటి
ఫస్ట్ అయితే లెమన్ ఒకటి, నెక్స్ట్ అయితే ఇక్కడ సాల్ట్,
కొద్దిగా వేసుకుందాం,
పసుపు,
పసుపు
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఫ్రెష్ది
నిన్ననే నూరుకుంది అనుకుంటా, కారం 1 స్పూనా
2 స్పూన్స్ వేసుకుందాం.
2 స్పూన్స్. ఇంకా కారం అయితే తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
అవును, ఇదైతే
ఇప్పుడైతే మంచిగా మ్యారినేట్ అయితే చేస్తున్నారు.
చాలా బాగుంటుంది
ఫ్రై పీస్ బిర్యానీ చూసినా కానీ నువ్వు biryani chicken fry చేస్తున్నావుగా.
బిర్యానీ. అదే మరి స్పెషల్గా చేసింది ఇవాళ వీడియో.
ఇవి అయితే మంచిగా మిక్స్ అయితే చేసేసుకున్నారు ఫ్రెండ్స్ చికెన్ అయితే. సో ఇక్కడైతే చూడండి కొంచెం కొత్తిమీర, పుదీనా,
పచ్చిమిర్చి
నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి ఒక 2 నుంచి 3.
3 కొద్దిగా చీలు చేసుకోవాలి.
ఇప్పుడైతే ఇది కూడా మనం అయితే మంచిగా మిక్స్ చేసుకుందాం.
సపరేట్ సపరేట్ ఎందుకు చేస్తున్నా అంటే ఇది కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇక కొద్దిగా మంచిగా ఇట్లా మంచిగా అది మిక్స్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. చూడు ఇప్పుడు వాసన వస్తుందా నీకు?
అవును.
కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చిది.
ఆహా, అంటే మొత్తం ఒకటేసారి వేయకుండా ఇలా ఫస్ట్ మసాలాలు వేసుకుని తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకుని చేసుకోవాలంటున్నాం.
అవును, బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్
నెక్స్ట్ అయితే డ్రై మసాలాలు అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ధనియా పౌడర్ ఒక 1 స్పూను, కస్తూరి మేథి క్రష్ చేసి అయితే వేసేసుకుంటున్నాం.
కొద్దిగా
నెక్స్ట్ అయితే చూడండి దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, ఇలేచి అయితే కొంచెం అయితే చూడండి క్రష్ చేసి వేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా
మొత్తం వేసేస్తున్నా.
5 rupees packet, garam masala, fried onion.
అసలు సిస్సలైన ఫ్రైడ్ ఆనియన్స్. నెక్స్ట్ పెరుగు హాఫ్ కప్ వేసుకున్నా.
Next వచ్చేసి పెరుగు.
మంచిగా మిక్స్ చేసుకో.
మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే చూడండి ఒక హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ ఇందాక మర్చిపోయినాం, ఇప్పుడైతే వేసేసుకుంటున్నాం. ఇప్పుడైతే మంచిగా మొత్తం మ్యారినేట్ చేసుకోవాలి మనం. ఇక్కడైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అయితే వేసుకుంటున్నాము. సో జస్ట్ కలర్ కోసమే, ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేసుకోవచ్చు. చాలా మంది అయితే కలర్ అయితే ఇష్టపడరు. సో మేము జస్ట్
రోజు తినం కదా మనం,
అంతే, చూడ్డానికి కొంచెం మంచిగా అనిపిస్తుందని కలర్ అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే మ్యారినేషన్ అయితే మొత్తం అయితే చేసేసుకుని ఒక 10 minutes పక్కన అయితే పెట్టేస్తున్నాము. సో టైం ఉంటే మనం హాఫ్ అన్ అవర్ 1 hour కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, బాగుంటుంది. నైట్ కూడా పెట్టుకోవచ్చు, మార్నింగ్ వండుకోవాలంటే.
అవును. ఏంది మమ్మీ ఏదో పొగలు వస్తున్నాయి?
కట్టెల పొయ్యి మీద చేస్తే పొగలు రాక ఏమన్నా సెగలు వస్తాయా?
మా అమ్మ మళ్ళీ బ్యాక్ ఏమంటారు, షమా is back అన్నట్టు మళ్ళా కట్టెల పొయ్యి మీద చేస్తున్నావుగా.
కట్టెల పొయ్యి బెటర్. మంచిగా ఉంటుంది అట్లా చేస్తేనే. చూడు పొయ్యి అయితే మంచిగా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక ప్రాపర్ కుకింగ్ వీడియో ఇది.
అవును,
సో కడాయి అయితే పెట్టుకున్నాం. కడాయి అయితే హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అయితే వేసేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాం, కొంచెం ఎక్కువ వేసుకున్నాం. సో మనకి డీప్ ఫ్రై కాబట్టి సో ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మనం అయితే ఫ్రై అయితే చేసేసుకుందాం. ఇంకేంది మీ సంగతులు?
ఏం లేదు, నూనె వేడికి అయిపోయింది, చికెన్ వేసేయడం అందులో.
ఆహా,
ఎప్పుడెప్పుడు దూకాలని చూస్తున్నా చికెన్ కూడా.
నువ్వు కూడా అస్సలు తగ్గేటట్టే లేవుగా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడైతే చూడండి చికెన్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నా, ఎంత మంచిగా హీట్ అయిందో ఆయిల్.
మంచిగా అయింది కట్టెల మీద కాబట్టి.
ఉందా చికెను?
ఇంకా కొద్దిగా అయితే తీసేద్దాం.
వామ్మో అసలు ఏంది,
మంచిగా ఉంటుంది పీసు, ఖతర్నాక్ ఉంటుంది తింటే మాత్రం.
చూస్తేనే తెలుస్తుంది అసలు మంచిగా ఉంటుందని.
మంచిగా ఉంటుంది టేస్ట్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ అయితే ఫ్రై అయిపోయింది, తీసేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ మిగిలిన చికెన్ కూడా అయితే వేసేస్తున్నారు. సో ఇది మొత్తం అయిన తర్వాత అయితే మనం అయితే సర్వ్ అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత కలుద్దాం. ఏమైంది మమ్మీ, అయిపోయిందా? మధ్యలో గిన్నె పెట్టినావు,
ఇంకా ఫైనల్ టచ్ ఉంది, ఇక చూడు.
ఇంకేంది?
నెక్స్ట్ వచ్చేసి ఇది
స్మోకీ ఫ్లేవర్ కోసమా?
చూడు
సో ఒక 2 మినిట్స్ అయితే అలానే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన చికెన్ అయితే చూసేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి అసలు స్మోకీ ఫ్లేవర్ మొత్తం అసలు చికెన్కి ఆ పీసెస్కి బట్టి అసలు గుమగుమలాడిపోతుంది. సో ఇక్కడైతే చూడండి లెమన్ ఇంకా ఆనియన్ అయితే సర్వ్ అయితే చేసేసుకుందాం. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమైంది మమ్మీ, అయిపోయిందా చికెన్?
అయిపోయింది, ఇంకా మొత్తం రెడీగా అయిపోయింది. సూపర్ ఉంటుంది,
నీ biryani chicken fry
అయిపోయింది. సగం తినేసారు ఫ్రెండ్స్, ఫ్రై చేస్తే చేస్తేనే.
స్మోకీ ఫ్లేవర్ కూడా ఇచ్చినావుగా.
స్మోక్ ఫ్లేవర్ ఇచ్చిన అసలు ఎట్లుంది చూడు ఈ పీస్, అసలు మస్తు ఉంటుంది ఫ్రెండ్స్.
అవును,
ఫ్రై చేస్తే చేస్తేనే సగం తినేసామండి మొత్తం.
నేను అక్క అయితే లాగించేసాం ఫ్రెండ్స్.
అందుకు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అండి, అదిరిపోద్ది.
సో మనం వైట్ రైస్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, బగారా రైస్లో కూడా తినొచ్చు.
ఈ పొగలు తీసుకున్న సార్ ఆహాహాహా అన్నట్టుంది,
సో ఇక్కడైతే మన chicken fry అయితే రెడీ అయిపోయింది. మా మదర్ అయితే టేస్ట్ అయితే చూసేసారు, ఎట్లుంది చెప్పు.
టేస్ట్ అద్దరిపోయింది అసలు, సూపర్గా ఉందండి. ఫ్రై చేసేది ఫస్ట్ ట్రిప్ మేము తినేసాం అందరం, ఒక్కొక్కటి తింటే సరిపోయింది మాకు.
సో మీరందరూ కూడా ఖచ్చితంగా వీడియో అయితే చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, టైం కూడా ఎక్కువ పట్టదు. సో ఖచ్చితంగా మీరందరూ అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి.
ఓకే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అదిరిపోద్ది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.